హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియోలో నేను స్టాకింగ్ క్లాత్ తోటి శంకు పూలండి, పూలు తయారు చేయడము, తర్వాత వచ్చేసి ప్లాస్టిక్ బాటిల్ తోటి ఈ బంచ్ పెట్టుకోవడానికి ఫ్లవర్ వాజ్ తయారీ చూపిస్తాను.
ఇది వచ్చి స్టాకింగ్ క్లాత్ అండి. ఒక దారం ఉండ తీసుకోవాలి, ఏదైనా రౌండ్గా ఉన్నది తీసుకోవాలి సపోర్ట్ కోసం, షేప్ తీసుకురావడానికి. తర్వాత వచ్చేసి ఫ్లోరల్ టేపు, కట్టరు అండి, వైర్ తీసుకోవాలి. అలాగే వీటి వరకు మనకి ఫ్లవర్స్ రెడీ చేయడానికి అవసరం పడతాయి, సిజర్స్ కూడా. తర్వాత ఇప్పుడు దీని మేకింగ్ ఎలాగా అన్నది చూపిస్తాను నేను. ఫస్ట్ వైర్ తీసుకోవాలి. ఇదిగోండి, వైర్ తీసుకొని ఇక్కడ సపోర్ట్ కోసం, ఇక్కడ నేను మా బాబుది ఆడుకునేది అండి ఇది బొమ్మ, దాన్ని ఇలా సపోర్ట్కి తీసుకున్నాను. ఏదైనా గిన్నె తీసుకోవచ్చు అనమాట. దానికి ఇలా పెట్టేసి చుట్టూతో ఇలా రౌండ్గా చుట్టుకొని
ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసేసుకోవాలండి. ఇదిగోండి ఇలాగ. తర్వాత క్లాత్ తీసుకోవాలి. ఇది స్టాకింగ్ క్లాత్ అండి, సాగుతుంది. క్రాఫ్ట్ మెటీరియల్ అమ్మే షాప్స్లో దొరుకుతుందనమాట. ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంది. ఇదిగోండి ఈ విధంగా ఒక చోట పట్టుకొని దానికి ఇలా చుట్టూ ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా ఇలా పెట్టేసుకొని ఖాళీలు ఎక్కడా కనపడకుండా మనం వైర్ ఏదైతే మెలిపెట్టేసుకున్నామో కింద ఆ ప్లేస్లోకి ఇదిగోండి ఈ విధంగా వచ్చేలాగా చూసుకొని మొత్తం అక్కడికి. తర్వాత మనం పూల ముళ్ళు వేసుకుంటాం కదా, ఆ విధంగా ఇలా దారం తీసుకొని ముళ్ళు వేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసి పక్కకు తీసేయాలండి. ఈ క్లాత్ తోటి మళ్ళీ వేరే ఇంకొక పెటల్ రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని అటువైపు ఇటువైపు ఇదిగోండి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వంపుకోవాలన్నమాట. ఇలా వంపుకుంటే ఏంటంటే మనకి శంకు పువ్వు ఆకారం వస్తుంది. తర్వాత ఒక చిన్న వైర్ ముక్క తీసుకోవాలండి. మన చెయ్యి వేలు పొడవు ఉంటే అంత చేసుకుంటే సరిపోతుంది. దానికి ఏంటంటే ఇలాగా ఫెవికాల్ అప్లై చేసేసి చిన్న పూసలు ఉంటాయి కదా, ఇక్కడ ఇవి వచ్చేసి సిల్వర్ కలర్ పూసలు, వీటిని ఒక 10 ఎక్కించుకుంటున్నాను నేను. మనం పువ్వు ఆకారాన్ని బట్టి ఈ బీడ్స్ అనేవి పెంచుకోవడం తగ్గించుకోవడం చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ సైజ్ అంత పెటలు అయితే సరిపోతుందండి. ఇలాగా చివరి వరకు వచ్చే వరకు పెట్టి పై వైపును కూడా కొంచెం గమ్ అప్లై చేసేసి ఇంకొక పూస పెట్టుకుంటే ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఆరనివ్వాలండి. తడి మీద పెడితే ఊడిపోతాయి అనమాట. అందుకని వీటిని ఆరనిద్దాం కాసేపు. ఇలా ఎన్ని కావాల్సి వస్తే అన్ని రెడీ చేసుకోవాలి. ఇలాగే పెటల్స్ కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్నది ఇదిగోండి, వీటిని ఈ మధ్యలోకి ఇలా గుచ్చేసేయాలన్నమాట. మనం కింద ముడి వేసుకున్నాం కదా దారంతో, ఆ ముడిలోకి వెళ్ళేటట్టుగా ఈ విధంగా గుచ్చుకోవాలి. అలాగే కింద తర్వాత ఇంకొంచెం పొడవు వైర్ తీసుకోవాలండి. ఇది వచ్చేసి కొంచెం పొడవుగా మన అరచేతి కన్నా కూడా కొంచెం పొడవుగా ఉండేటట్టుగా తీసుకోవాలి. దీన్ని ఏంటంటే కింది వైపు నుంచి గుచ్చుకోవాలన్నమాట. ఇందాక మనం పై వైపున గుచ్చాం కదా, ఇప్పుడు ఇది కింది వైపు నుంచి గుచ్చుకోవాలి.
ఫ్లోరల్ టేప్ తీసుకోవాలండి. ఇదిగోండి గ్రీన్ కలర్ది ఫ్లోరల్ టేప్ ఈ విధంగా తీసుకొని మనం ముడి ఎక్కడైతే వేసుకున్నామో ఆ ముడి మీద నుంచి, అంటే మనం దారంతో ముడి వేసుకున్నాం కదా, ఆ ముడి మీద నుంచి ఈ విధంగా చుట్టుకుంటూ కింద మనకు వైర్ ఎక్కడైతే వైర్ పెట్టుకున్నాం కదా ఆ వైర్ మీద నుండి కింద వరకు కూడా వైర్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఈ విధంగా టేప్ అంతా కూడా చుట్టేసుకుంటూ రావాలి. ఈ విధంగా మనం ఎన్ని రెడీ చేసుకోవాలనుకుంటున్నామో అన్నిటిని ఇదే విధంగా ఇదే ప్రాసెస్లో రెడీ చేసుకోవాలండి. అయితే ఇవి వచ్చేసి ఇదిగోండి ఇలాగా ఒకదాని పక్కన ఒకటి ఈ విధంగా అరేంజ్ చేసుకుంటూ మొత్తాన్ని కలిపి ఫ్లోరల్ టేప్ చుట్టుకుంటూ వస్తున్నాను నేను. ఇవన్నీ కూడా శంకుపూల్లాగా మనకి లోపల వైపుకి కొంచెం స్టార్టింగ్లో ఏమో ఇలా ఉండి పైకి వచ్చేటప్పటికి ఈ విధంగా ఓపెన్లా ఉంటుందన్నమాట. అందుకని అవన్నీ ఏంటంటే ఒక వైపుకు చూస్తున్నట్టుగా ఇట్లా మన వైపుకు చూస్తున్నట్టుగా పెట్టుకుంటే నీట్గా ఉంటుందండి. అలా అరేంజ్ చేసుకుంటూ పెట్టుకోవాలి. ఇలా మొత్తం అయిన తర్వాత ఇదిగోండి ఫ్లవర్స్ బంచ్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఫ్లవర్ వాజ్ రెడీ చేయడం చూపిస్తానండి. ఇది వచ్చేసి
2 బాటిల్స్ తీసుకున్నానండి, సోడా బాటిల్స్. పైన కవర్ తీసేసి వాటిని ఇక్కడ పైన ఈ మధ్యలో సాఫ్ట్గా ఉండేది, అంటే డిజైన్ ఏమీ లేకుండా ఉండే ప్లేస్ వరకు వీటిని కట్ చేసి పక్కకు తీసేయాలి.
పైన నెక్ దగ్గర నుంచి ఇలా కింద ప్లేసెస్ కట్ చేసాం కదా, ఇదిగోండి ఒకటి వచ్చేసి దీనికి ఏంటంటే మనకు అంచు డిజైన్ లాగా ఇలా లోపలికి ఫోల్డ్ అయ్యేటట్టుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక దాన్ని ఏంటంటే మనం పైన క్యాప్ పెట్టే ప్లేస్ని కట్ చేసేసి పక్కకు తీసేయాలి. దానిపైన ఇందాక కట్ చేసుకున్న దాన్ని లోపలికి ఇలా కూర్చునేటట్టుగా పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఇది వచ్చేసి కింద ఏంటంటే లోపలికి కూర్చోవడానికి కరెక్ట్గా కుదరదనమాట. అందుకని ఏం చేస్తున్నానంటే చిన్న చిన్న స్లిట్స్ లాగా కట్ చేసుకున్నాను. అప్పుడు ఏంటంటే కొంచెం బెండ్ చేసి కింద పార్ట్లోకి గమ్ పెట్టేసి పెట్టుకోవడానికి తేలిగ్గా ఉంటుందని ఈ విధంగా అక్కడక్కడ కొంచెం కట్ చేస్తూ ఉన్నాను. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇదిగోండి ఇలా లోపలికి ఈజీగా ఫిక్స్ చేయడానికి తేలిగ్గా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఈ విధంగా ఈ పైన ఇదిగోండి పైన వచ్చేసి నేను క్యాప్ పెట్టుకునే ప్లేస్ అంతా కూడా కట్ చేసేసాను. ఇట్లాగా లోపల హాట్ గ్లూ అప్లై చేస్తున్నాను నేను. గ్లూ అప్లై చేసేసిన తర్వాత దీనిపైన లోపల మనం స్లిట్స్ కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఇదిగోండి ఇట్లా లోపల వైపుకి ఈ విధంగా పెట్టేసేయాలి. కొంచెం సేపు ఆగితే వెంటనే అతుక్కుపోతుందండి, ఇంకా ఊడిపోవటం ఏమి ఉండదు. ఈ విధంగా తర్వాత దీనిపైన వచ్చేసి ఇదిగోండి ఇలాగా నెక్స్ట్ ఇంకొక దాన్ని కట్ చేసాం కదా, పైన అంచు వచ్చేసి ఫ్లవర్ టైప్లో మనం లోపల డిజైన్లా కట్ చేసుకున్నాను అనమాట. దానికి కూడా ఇట్లా గ్లూ అప్లై చేసేసి ఇందాక ఏదైతే రెడీ చేసుకున్నామో బాటిల్ వాజ్ దానిపైన ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్లవర్ వాజ్ రెడీ అయిందండి. ఇప్పుడు దీనిపైన ఏంటంటే మనం ఇష్టం వచ్చినట్టు డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. మన చాయిస్ కుందన్స్ తోటి, బీడ్స్ తోటి, కలర్స్, గ్లిట్టర్స్ ఎట్లయినా వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి గ్లిట్టర్ తోటి రెడీ చేస్తున్నాను. ఇదిగోండి మొత్తం గమ్ము తీసుకోవాలి, ఫెవికాల్ తీసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ కలిపేసుకొని దాన్ని ఇదిగోండి ఈ విధంగా బాటిల్ అంతా కూడా అప్లై చేసేసేయాలి. కొద్ది కొద్ది ప్లేస్లో రాసుకుంటూ ఉండాలండి ఇలాగ గమ్ము. తర్వాత దానిపైన ఇదిగోండి ఇలా గ్లిటర్ పౌడర్ చల్లేసుకోవాలి. ఇలా చల్లేటప్పుడు ఏంటంటే కింద న్యూస్ పేపర్ కానీ ఏదైనా పేపర్ కానీ ఇది పెట్టుకుంటే ఆ పై పౌడర్ అంతా కూడా మనం వేస్తున్నప్పుడు కింద పడ్డదంతా కూడా వేస్ట్ అవ్వకుండా మళ్ళీ తిరిగి యూస్ చేసుకోవచ్చు అనమాట. బాటిల్ రెడీ అయిపోయిందండి. గ్లిటర్ అంతా ఆరిపోయిన తర్వాత ఇక్కడ చిప్ మిర్రర్స్ తీసుకుంటున్నాను నేను. ఇందాక మనం ఏదైతే జాయింట్ అతికించుకున్నామో ఆ జాయింట్లో ఇదిగోండి ఇలాగా లైన్లో ఈ చిప్ మిర్రర్స్ అతికించుకుంటున్నాను నేను. ఈ విధంగా జాయింట్ చుట్టూతా కింది వైపు కూడా రెండు వైపులా మొత్తం అంటించేసిన తర్వాత మధ్యలో మనకి చుక్కలుగా ఉంటుంది కదా గుంటలాగా ఈ బిస్లరీ సోడా బాటిల్కి, అది డిజైన్లా ఉంటుందండి. అందుకని దాంట్లో కూడా ఆ ప్లేస్లో కూడా ఇదిగోండి ఈ విధంగా చిప్ మిర్రర్స్ అంటించుకుంటున్నాను. కుందన్స్ కానీ ఏదైనా అంటించుకోవచ్చండి. చిన్న చిన్న బీడ్స్ అయినా అట్లయినా బాగుంటుంది, ఎట్లయినా డెకరేట్ చేసుకోవచ్చు. సేమ్ మనకి కలర్ మార్చుకోవాలంటే కలర్ కూడా వేరే కలర్ అతికించుకున్నా కూడా బాగుంటుంది. ఇక్కడ ఇది వైటే కాకుండా చిప్ మిర్రర్స్ అంటించిన తర్వాత సీడీస్ని ఇదిగోండి సీడీ పీసులు ఈ విధంగా కట్ చేసుకున్నాను అనమాట. సీడీని కట్ చేసి ఇలా డైమండ్ షేప్లో కట్ చేసుకున్న పీసుల్ని ఇక్కడ మధ్యలో ఇదిగోండి ఇలా అంటిస్తున్నాను. లేదు ఇలాంటివి ఈ షేపే చిప్ మిర్రర్స్ కూడా ఉంటాయి, అవి వాటినైనా అతికించుకోవచ్చు. నేను అవి లేవు అందుకోసం అని చెప్పి ఇలాగా సీడీని కట్ చేసి తీసుకున్నానండి. ఈ విధంగా చుట్టూతా అక్కడక్కడ గ్లూ పెట్టేసేసి అంటించేసుకుంటున్నాను చుట్టూతా. ఇది మొత్తం అయిపోయేటప్పటికి ఇదిగోండి లుక్ వచ్చేసి ఈ విధంగా గోల్డ్ కలర్ మీద మనకంతా కూడా సిల్వర్ కలర్లో చిప్ మిర్రర్స్ తర్వాత సీడీ పీసెస్ తోటి మొత్తం ఇదిగోండి ఈ విధంగా డెకరేట్ చేసుకున్నాము. ఇదంతా అయిపోయిన తర్వాత ఇదిగోండి ఆరిపోయిన తర్వాత ఈ విధంగా ఉంది. దీంట్లో మనం ఇందాక రెడీ చేసుకున్న ఫ్లవర్ బొకేని ఈ విధంగా పెట్టేసుకోవడమే. ఇదిగోండి మొత్తం అయిపోయిన తర్వాత లుక్ ఈ విధంగా ఉంటుంది. కింద గోల్డ్ కలరు, పైన బ్లూ కలరు, శంకుపూలు చాలా అందంగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనేది ప్రెస్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. Thanks for watching.